కండోమ్తో సర్జరీ టైటిల్ కొంచెం విచిత్రంగా అనిపించినా లోపల కంటెంట్ చూస్తే మిమ్మల్ని షాక్కు గురిచేస్తుంది. కొందరు డాక్టర్లు చేసిన పనికి అందరూ బిత్తరపోయారు. ఈ ఘటన చైనాలో చోటు చేసుకుంది. అసలేం జరిగిందో తెలిస్తే కళ్ళు తేలయ్యాల్సిందే. డాక్టర్లు చేసిన ఈ పని మెడికల్ హిస్టరీలోనే ఫస్ట్ టైం అని చెప్పాలి. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే చైనాకు చెందిన డెంగ్ అనే వ్యక్తి కొన్ని రోజుల కిందట తీవ్ర కడుపు నొప్పితో హాస్పిటల్కి వచ్చాడు. కడుపు నొప్పి, ఉబ్బరం వస్తూ ఉండడంతో టెస్టుల కోసం హాస్పిటల్కి వచ్చాడు ఆ వ్యక్తి. డాక్టర్లు స్కానింగ్ చేసి అతని కడుపులో లోతుగా నల్లటి వస్తువు ఉన్నట్టు గమనించారు. డెంగు కడుపులోని నల్లటి లైటర్ ఒకటి ఉండిపోయినట్టు డాక్టర్లు గుర్తించారు. 30 ఏళ్ల క్రితం స్నేహితుడితో కలిసి మద్యం సేవిస్తున్న సమయంలో ఓ పందెం కాసిన డెంగ్ ఆ పందెం ప్రకారం లైటర్ మింగేశానని గుర్తు చేసుకున్నాడు. మద్యం మత్తు దిగిన తర్వాత డెంగుకు తాను లైటర్ మింగినట్టు గుర్తుకు రాలేదు. దీంతో వైద్యులు మొదట ఫోర్సెప్స్తో లైటర్ను తొలగించడానికి ప్రయత్నించారు. కానీ ఆ వస్తువు బయట భాగం చాలా సెన్సిటివ్గా ఉండడంతో కండోమ్ను యూజ్ చేసి సర్జరీ చేయాలని డిసైడ్ అయ్యారు. ఫోర్సెప్స్ ద్వారా కండోమ్ను రోగి కడుపులోకి నెమ్మదిగా చొప్పించి నోటి ద్వారా ఆ లైటర్ను జాగ్రత్తగా బయటకు తీశారు. ఈ లైటర్ 30 సంవత్సరాల క్రితం సదరు రోగి మింగేయగా అతడికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు. అప్పుడప్పుడు వచ్చే కడుపు నొప్పి నుంచి రిలీఫ్ పొందుతున్నాడు ఆ వ్యక్తి. నెల రోజుల క్రితం వరకు అతనికి నిరంతరం కడుపు ఉబ్బరం, నొప్పి వస్తుండడంతో టెస్టుల కోసం ఆసుపత్రికి వచ్చాడు. గ్యాస్ట్రోస్కోపీ సమయంలో వైద్యులు అతని కడుపులో లైటర్ని గుర్తించి కండోమ్తో అతని కడుపులోంచి సిగరెట్ లైటర్ను బయటకు తీశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.